నమస్కారం, ఎస్ఎన్ఎస్కి స్వాగతం. టీడీపీ, జనసేన, బీజేపీ పార్టీ ఉమ్మడి ఎమ్మెల్యే అభ్యర్థి డాక్టర్ నెలవల విజయశ్రీ గెలుపు కోసం తిరుపతి జిల్లా సూళ్లూరుపేట నియోజకవర్గం కోటపోలూరులో ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఈ ప్రచారంలో భాగంగా భారీ ర్యాలీ నిర్వహించారు. ఆమె విజయాన్ని కాంక్షిస్తూ ప్రముఖ పారిశ్రామికవేత్త కొండేపాటి గంగాప్రసాద్, నెలవల సుబ్రహ్మణ్యం, పరస వెంకటరత్నం, ఇస్నాక శ్రీవాణిలతో పాటు పెద్ద ఎత్తున పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు, ప్రజలు పాల్గొన్నారు.
శ్రీవాణి నారాయణ గారికి మన ధనపేట అభివాదం తెలియజేస్తున్నారు. తెలుగుదేశం జెండా, బీజేపీ జెండా, వీరందరికీ జై టీడీపీ. దయచేసి మన బస్సుకి కొంచెం దారి ఇవ్వాల్సిందిగా కోరుతున్నాం. బస్సుకు దారి. బీజేపీ మన తెలుగుదేశం అభ్యర్థి నెలవల విజయశ్రీ గారు డాక్టర్ ఉద్యోగాన్ని వద్దనుకొని ఈ రోజు ప్రజా సేవ కోసం మన కోట పోలూరు గ్రామానికి ఇచ్చేసింది. ఆవిడ గారి గుర్తు సైకిల్ గుర్తు. సైకిల్ గుర్తుకి అఖండ మెజార్టీతో ఓటేసి గెలిపించి ఈ గ్రామంలో ఉన్నటువంటి దీర్ఘకాలిక సమస్యలను కోరుకుంటున్నాం కోరుతున్నాం. ఈ యొక్క కోటపోలూరు గ్రామాన్ని మన జాగ్రత్త వస్తున్నాడు, వచ్చాడు. మన మన సామతాం గ్రామం నుంచి మన ఆనంద సుబ్రహ్మణ్యం గారు కూడా వచ్చారు. దయచేసి వాళ్ళు కూడా మనం గౌరవ జై తెలుగుదేశం, జై బీజేపీ, జై జనసేన. దయచేసి నీ ఓటు తెలుగుదేశంకి, సైకిల్ గుర్తుకి. మన డూపు ఎన్టీఆర్ గారితో ఇప్పుడు మాట్లాడాల్సిందిగా కోరుతున్నాం. మన మన ట్రాక్టర్లో ఉండే వాళ్ళు కూడా దిగి రావాలి, లేదంటే ఆ ట్రాక్టర్లో ముందుకు రావాలి. గుట్ట పువ్వు గుర్తుకి ఓటేసి అఖండ మెజార్టీని కాపాడుకోవాలి. తూర్పు ఎన్టీఆర్ గారు మాట్లాడతారు. దయచేసి అందరికీ అటువంటి పార్టీని మనం ఎన్నో కష్టాలు పడుతూ ఉన్నారు.
డీజే డీజే వెనక్కి రావాలి, డీజే వెనక్కి రావాలి, డీజే వెనక్కి రావాలి. అందరికి ఓ అమ్మాయి, అందరు దించి అందరు దిగాలి. మేడం మేడం నడుమ ఈస్ట్ ఆర్జీవాడలో మాలవేసి నమస్కారం. నాగిరెడ్డి గారు కూడా భూమి తీసుకొచ్చారు, అభినందనలు తెలియజేస్తున్నారు. జై టీడీపీ, జై జనసేన, జై SNNEWS.
D J Modi Kumar.